గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ టుడే వెరీ వెరీ స్పెషల్ బెండకాయ కూర వెరీ సింపుల్ ప్రాసెస్ ఈజీ కుకింగ్ బెండకాయ కరివేపాకు టొమాటో ఆనియన్ కర్రీ ఫ్రెండ్స్ టేక్ సమ్ ఆయిల్ నూనె అయిన తర్వాత ఫస్ట్ కొంచెం కరివేపాకు ఫ్రై చేయండి నెక్స్ట్ యాడ్ సమ్ ఆనియన్స్ జస్ట్ ఫ్రై ఉంది ఆయిల్ అట్ దిస్ ఫ్రెండ్స్ చూసారు కదా కరివేపాకు ఆనియన్ చక్కగా ఫ్రై అయిపోయింది నో యాడ్ లేడీస్ ఫింగర్స్ మీన్స్ బెండకాయ జస్ట్ ఫ్రైన్ ద ఆయిల్ చక్కగా నూనెలో వేపండి కుకింగ్ ప్రాసెస్ యాడ్ సమ్ సాల్ట్ యాడ్ సమ్ టర్మరిక్ పౌడర్ యాడ్ సమ్ రెడ్ చిల్లీ పౌడర్ ఎవ్రీథింగ్ జస్ట్ మిక్స్ ఇట్ వెరీ వెల్ అన్ని చక్కగా కలపండి టొమాటో యాడ్ చేసాము నవ్ మిక్స్ వెరీ వెల్ అన్ని చక్కగా కలపండి అట్లీస్ట్ కుక్ ఇట్ ఫైవ్ మినిట్స్ ఒక ఐదు నిమిషాలు చక్కగా ఉడికించు లుక్ ఎట్ ఫ్రెండ్స్ ఫైనల్లీ మౌత్ వాటరింగ్ రెసిపీ రెడీ చూసారు కదా ఐదు నిమిషాల తర్వాత ఎంత చక్కగా మనకు బెండకాయ టొమాటో ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయి సమ్మర్లో ఇలా చేయండి చాలా బాగుంటుంది అందరు ఇష్టంగా తింటారు థ్యాంక్ యూ వాచింగ్ ఫ్రెండ్స్